Hi sir.
Hello, నా పేరు MS Chotu Saab.
మీ పేరు సార్? Okay, super sir. ఎక్కడ మీది?
బెంగళూరు. అవును
సో ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు సార్. నేను మీకు ఒక 3 క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి. ఏంటంటే మన దేశానికి ముగ్గురు వ్యక్తులు అవసరం. ఎవరెవరు? ఇండియన్ ఆర్మీ, రైతు, రాజకీయ నాయకుడు. సో వీరి ముగ్గురు గురించి మీరు ఏం చెప్తారు?
కాదు, మా దేశానికి ఫస్ట్ ఇంపార్టెంట్ వచ్చి ఒక్క రైతు ఫస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆర్మీకైనా మనకైనా ఫుడ్ తయారు చేసి సప్లై చేసేవాళ్ళు వాళ్ళే, రైతు అంతే ఇంపార్టెంట్ మాకు ఆర్మీ.
రైతు. ఓకే,
బార్డర్లో మాకు ఆర్మీ. ఆర్మీ మాకు ఎంత సపోర్ట్ చేస్తుందంటే మేము హాయిగా ఇంట్లో పండుకుంటాం.
ఎస్.
మా కోసం వాళ్ళు పగలకుండా, పగలు కానీ నైట్ కానీ మా కోసం వాళ్ళు సేవ్ చేస్తారు. ఇంపార్టెంట్. మూడు రాజకీయ నాయకులు మనకు అవసరమే, కానీ ఇప్పుడు అది మిస్యూజ్ చాలా అవుతా ఉంది. ఇండియాలో చాలా మిస్యూజ్ అవుతా ఉంది. పాలిటిక్స్ అంటే వాళ్ళు సొంతానికి యూజ్ చేసుకునే దేనిగా వాడుకుంటున్నారు, కానీ సమాజానికి ఉపయోగపడేది అలాంటిది ఏమీ లేదు. అవును, చాలా ఇంపార్టెంట్ అంటే మాకు ఫస్ట్ రైతు, సెకండ్ వచ్చి ఆర్మీ. వీళ్ళు ఇద్దరు ఒక్కటే, రెండు కళ్ళు ఉన్నట్లు మనకు. Second politics, third politics. వీళ్ళిద్దరూ రెండు కళ్ళు ఉన్నట్లు మాకు. ఆర్మీ ప్రాబ్లం వచ్చినా కూడా మనకే బాధ, రైతుకి కష్టం వచ్చినా కూడా మనకే బాధ. పాలిటిక్స్ ఏ బాధ వచ్చినా కూడా ఏం పర్వాలేదు మనకు. ఈ రోజు ఉంటుంది, రేపు ఏదో గవర్నమెంట్ వస్తుంది, మన్నాడికి ఇంకో గవర్నమెంట్ వస్తుంది. కానీ వాళ్ళ నుంచి మనకి ఏం ప్రయోజనం లేదు. ప్రజల కంటే అస్సలు లేదు. ఇప్పుడు చెప్పాలంటే ప్రయోజనము పాలిటిక్స్ నుంచి ఏమీ లేదు. అంటే అదే మనకు రైతు కానీ ఆర్మీ కానీ ఒక 5 నిమిషాలు వాళ్ళు పక్కకి వెళ్ళిపోతే మా బతుకు రోడ్డుకు వచ్చేస్తుంది. చాలా ఇంపార్టెంట్. నేను చెప్పేది ఏమంటే ఒక రైతు, రెండోది ఆర్మీ.
రైతు, ఆర్మీ, ఇవి రెండు మాత్రం మన దేశానికి రెండు కళ్ళ లాంటివి.
రెండు కళ్ళు
సో ఇవి రెండిటిలో ఏ ఒక్కటి తగ్గిపోయినా మనకు జీవితం అనేది జీవన కొనసాగం జరగదు.
చాలా కష్టం కానే కాదు, అది ఇంపాసిబుల్.
సో
అది ఆర్మీ నాయకులైనా కూడా వాళ్ళు అక్కడ స్టడీగా నిలుచుకుంటే ఆర్మీ వాళ్ళు, వీళ్ళు ఇక్కడ హాయిగా ఇంట్లో నిద్రపోతారు.
ఓకే,
కానీ వాళ్ళు ఒక్క క్షణం కూడా వదిలిపెడితే వీళ్ళు కూడా నిద్రపోరు. రైతు కూడా అలాగే, నాకు ఈ పంట వద్దురా బాబాయ్, బిజినెస్ వద్దురా బాబాయ్ అని వదులుకుని వచ్చిన్నాడా, మేము టాబ్లెట్స్ తిని కూడా బతకలేము. ఆ పరిస్థితి వస్తుంది. అది ఎవరికైనా ఒకటే.
సూపర్. సో ఇప్పుడు ఒకవేళ ఆర్మీకి మనం ఎలాంటి సపోర్ట్ ఇస్తే వాళ్ళు ఇంకా అక్కడ సేఫ్ గా ఉంటారు?
వాళ్ళకి కావాల్సిండే అంతా ఏమి, వాళ్ళకి ఏ గన్ కావాల్సో, ఏ మిషనరీ అంటే కొత్త కొత్త టెక్నాలజీ వాళ్ళు ఏం అడుగుతారో అది మేము వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేయాలి. అదే రకంగా రైతులు కూడా మేము అంతే సపోర్ట్ చేయాలి.
రైతులకు కూడా. ఎందుకంటే వాళ్ళు పంట పండిస్తారు, ఒక పంట పోతే వాళ్ళకి ఎంత లాస్ వస్తుంది, ఏమొస్తుంది అది వాళ్ళకి మాత్రమే తెలుసు, మనకు తెలియదు. మేమేం చేస్తాం, ఏదా వీళ్ళు ఎప్పుడు ఇదే గొడవ చేస్తారు కదా అనుకుంటాం, కానీ అది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చిన్న బిడ్డకి చూసుకున్నట్లే వాళ్ళు పంట పెట్టి దానికి చూసుకుంటారు. అది ఎలాంటి అంటే ఇంట్లో 25 25 ఇయర్స్ వచ్చిన కుర్రాడు చచ్చిపోతే ఎంత బాధ అవుతుంది వాళ్ళకు, దాని నుంచి పదంతా బాధ పంట పోతే అవుతుంది వాళ్ళకు, అవునా కదా? ఇది పంట వీళ్ళు కొడుకు చచ్చిపోతే 2-3 దినాలు ఏడుస్తారు, ఊరుకొని పోతాడు. పంట పెడితే పోయిన డిసెంబర్ పంట పోయింది, ఈ పంట కూడా ఇలా అయింది, ఇంకా ముందు పంట పెడితే ఏమవుతుందో అని బాధపడుతుంటారు, అవునా కదా?
సో ఫైనల్గానైతే ఆర్మీకి రైతుకు మాత్రం మనం 100% సపోర్ట్ చేయాలి.
100కి 1000% సపోర్ట్ చేయాలి, ఎలాగైనా కానీ వాడికి సపోర్ట్ చేయనే చేయాలి మేము. కానీ పాలిటిక్స్ అంతా మిస్యూజే అవుతా ఉంది, అవునా కదా? ఎక్కడ చూసినా అది మిస్యూజ్ అవుతా ఉంది. వీళ్ళు పోతే రేపు ఇంకో గవర్నమెంట్ వస్తుంది, దాని నుంచి ఈ దేశానికి నష్టం వచ్చేది ఏమీ లేదు. కానీ వీడికి ఇద్దరికి ఏదైనా ఒక్క క్షణం అయిపోతే మేము బతుకులేము, ఇది నాకు తెలుస్తుంది అన్నమాట.
Super super, thank you so much. Hi bro, మీ పేరు?
Hi bro, Vamsikrishna.
మీ పేరు?
చైతన్య.
చైతన్య. సో ఒక క్రేజీ క్వశ్చన్ అడుగుతా మీ ఇద్దరికి, ఆన్సర్ చెప్పండి. ఏంటి అంటే మన దేశానికి ముగ్గురు పర్సన్స్ అవసరం. ఒకటి ఇండియన్ ఆర్మీ, రెండు రైతు, మూడు రాజకీయ నాయకులు. సో దీంట్లో ఫస్ట్ ప్లేస్ మీరు ఎవరికి ఇస్తారు?
ఫస్ట్ ప్లేస్ అంటే farmer ఇస్తాము, second place army, third వచ్చేసి రాజకీయ నాయకులు.
okay
బట్ రాజకీయ నాయకులు దీంట్లో ఉండవద్దు.
ఓకే,
సో that వీళ్ళు ఇండియన్ ఆర్మీ farmer అనేది మెయిన్ ఇంపార్టెంట్ మన కంట్రీకి.
సో మీరు?
వాళ్ళిద్దరు ఇంపార్టెంట్. ఎవరు? Farmer, soldier. రాజకీయ నాయకులు అనేది ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసేది వాళ్ళే కదా బ్రో. మనకి ఏమైతే ఇప్పుడు ఎవరికి ఏమనేది కావాలని వాళ్ళకి తెలియదు కదా. ఇంకా స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసేది వాళ్ళే, ఏదైనా చేసేది వాళ్ళే ఇక అని వాళ్ళు కూడా ఇంపార్టెంట్ నేను అంటాను.
సో అంటే ఆర్మీకి మనం ఏ విధంగా సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా అక్కడ సెక్యూరిటీ పర్పస్ గా బాగుంటారు అని అనుకుంటున్నారు?
అంటే వాళ్ళు ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది వాళ్ళ మీద ప్రేమ అనేది, కొంచెం మనం చూపించాలి లవ్ అనేది వాళ్ళకు. వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఇంకా సొసైటీలోకి వచ్చిన. సో వాళ్ళ పైన మనం ఇంకా రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు మనకు కూడా ఇంకా హెల్ప్ చేస్తారు, మన ఇండియా కంట్రీకి ప్రొటెక్ట్ చేస్తారు అనుకుంటున్నాను నేను.
ఓకే, అసలే వాళ్ళ గురించి.
farmers కి అయితే అసలే లేదు, అసలు చీప్గా చూస్తున్నారు farmers. బట్ వాళ్ళు లేకపోతే మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు బ్రతకలేము. ఫస్ట్ పాయింట్ అది, అది మెయిన్ పాయింట్.
ఎస్. సో ఇంకా పాలిటిక్స్.
పాలిటిక్స్ అంటే వాళ్ళ స్వార్థాలు వాళ్ళు చూసుకుంటారు బ్రో, వాళ్ళకి వాళ్ళకి కావాలంతే.
ఓకే, సో మీరు ఎలాంటి సొసైటీలో ఇంకా ఆర్మీకి కానీ రైతుకి కానీ ఎలాంటి?
అదే బ్రో, వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళే చేయాలి అని లేకుండా మనం కూడా మన వంతు ఇక్కడ అంటే ఇప్పుడు ఎవరు వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయలేదు కదా బ్రో. మన వంతు మనం ఇవి జరుగుతున్న వాటి గురించి రెస్పాండ్ అవుతే వాళ్ళు అక్కడ నా దేశం ఇక్కడ బాగానే ఉంది, నేను అక్కడ హ్యాపీగా నా దేశాన్ని బోర్డర్ని కాపాడుకోవచ్చు అనే ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది.
సో మొత్తానికి అయితే ఫస్ట్ ప్లేస్ లో ఇండియన్ ఆర్మీని అండ్ నెక్స్ట్ రైతునైతే మనం ఉంచొచ్చు అంటారు. Super, thank you so much.
Thank you.
Thank you.